నమస్కారం, Siti News కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు సింగరేణి ఏరియాలో గత సెప్టెంబర్ నెలలో నూట ఇరవై మూడు శాతం బొగ్గు ఉత్పత్తి జరిగిందని జిఎం జాన్ ఆనంద్ తెలిపారు. ఎం కార్యాలయంలో నిర్వహించిన సమీక్ష సమావేశంలో గత నెల ఉత్పత్తి వివరాలు తెలుపుతూ నిర్దేశించిన బొగ్గు ఉత్పత్తి రెండు పాయింట్ యాభై ఎనిమిది లక్షల టన్నులకు గాను మూడు పాయింట్ పద్దెనిమిది లక్షల టన్నుల బొగ్గు తీసి మొత్తం నూట ఇరవై మూడు శాతం ఉత్పత్తి చేయడం చేస్తామన్నారు. ఈ ఉత్పత్తితో నూట పదిహేడు శాతంతో అన్ని ఏరియాల కంటే ఇల్లందు ప్రథమ స్థానంలో నిలిచిందని జయం తెలిపారు. ఈ ఉత్పత్తిలో భాగస్వామ్యం అయిన అధికారులకు, ఉద్యోగులకు ఆయన అభినందనలు తెలిపారు.
నమస్తే. ఇల్లందు ఏరియా లాస్ట్ మంత్లో మూడు లక్షల ప పదిహేడు వేల ఆరు వందల ప్రొడక్షన్ వచ్చింది. నూట ఇరవై మూడు శాతంతో మనం ముందంజ, ఇల్లందు ఏరియా ముందంజన ఉన్నది. వర్షపాతం పోయిన సంవత్సరం కన్నా ఎక్కువ ఉన్నా కూడా ఈ టీం వర్క్తోని ఇల్లందు ఏరియాకి సింగరేణిలో ముందంజన ఉందని నేను. అదేవిధంగా డిస్పాచ్ సిస్టమ్ రవాణా అనేది మాత్రం మూడు లక్షల పదమూడు వేల మూడు వందల పద్నాలుగు ఉన్నది. సో ప్రొడక్షన్ ఎంత ఉందో డిస్పాచ్ కూడా అంతే విధంగా ఉన్నది. అదేవిధంగా టో ఓబీ ఏడు లక్షల తొంభై నాలుగు వేల నాలుగు వందల ఇరవై నాలుగు. సో ఇది వర్షపాతం ఎక్కువ ఉండడం వల్ల మాకు ఓబీ ప్రొడక్షన్ కొద్దిగా తగ్గినది. సో మొత్తం రవాణాలో సిఆర్సిహెచ్పి రెండు రెండు లక్షల మూడు వేల ఇరవై నాలుగు వేలు ఉంది. ఈ నెలలో కేఓసి నుండి వైసిహెచ్పికి కూడా రవాణా మొదలైంది. కాబట్టి మళ్ళీ నార్మల్ ఆపరేషన్స్కి మనము స్టార్ట్ అయింది. సుమారు రెండు రేకులు పర్ డే యావరేజ్గా వెళ్తుంది ఈ మొన్న స్టార్ట్ అయిన తర్వాత. జేకేఓసిలో కూడా మనకి ప్రొడక్షన్ ఉత్పత్తి పోయిన వారం స్టార్ట్ అయింది. కాబట్టి జేకే ఫైవ్ ఓసీ నుండి కూడా ప్రొడక్షన్ స్టార్ట్ అయింది. అదేవిధంగా లాభాల వాటా కూడా మా ఇల్లందు ఏరియా బాగా బాగానే ఉన్నది. సో మొత్తం ఏరియా ప్రాఫిట్స్ ఏడు వందల ఎనిమిది వందల డెబ్బై ఒకటి కోట్లు ఉన్నదని మీకు చెప్తున్నాను. సో ఇదే స్ఫూర్తితోని ఇల్లందు ఏరియా పనిచేసి సింగరేణిలో మొదటి స్థానం ఉంటుందని మీ అందరితోనే నేను కట్టుబడిగా పని పనిచేసి మేము ముందంజలో ఉంటామని కోరుతున్నాను. Thank you one.